హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మార్నింగ్ అయితే లేచి వంట అవి చేసుకుని మా ఆయన గారి క్యారేజీ పెట్టయితే పనికి పంపిస్తున్నాను. నేను కూడా పనికైతే వెళ్ళాలి, నారు నాటడానికి అయితే వెళ్తున్నాం. అయితే ముందు ట్రైన్లోకి అయితే మట్టి పెట్టాలన్నమాట. ముందు ముందైతే ఈరోజు ట్రైన్లోకి మట్టి పెట్టమన్నారు, ఆ పని అయితే చేస్తున్నాము. ట్రైలు చాలా ఉన్నాయి, ఒక ఆరు వందల వరకు పెట్టమన్నారు. అయితే ట్రైలు మొత్తం వెళ్ళిన మేమందరం అయితే పెడుతున్నాం, మాతో పాటు రైతులు కూడా పెడుతున్నారు. అలా ప్రతి ఒక్క ట్రేలో అలా మట్టి నింపాలన్నమాట. అలా మొత్తం నింపి వాటిల్లో నారైతే నూటాలి. ఆ మట్టి మొత్తాన్ని మొత్తం ట్రేలో అయితే నింపేస్తున్నాం. అలా ఓ రోజంతా అయితే ట్రేలో మట్టి పెట్టడమే సరిపోయింది. నెక్స్ట్ డే అయితే నారు నూటడానికి అయితే వెళ్ళాము. అది నెక్స్ట్ డే అనమాట, నారు నూటడానికి వెళ్ళాము. ఒక రోజంతా మట్టి పెట్టడమే సరిపోయింది ట్రైల్లో. అంగోండి అలాగే ప్రతి ఒక్క ట్రేలో మొత్తం నారైతే నూటాలి. చిన్న చిన్న మొక్కలు ఉంటాయి అన్నమాట, బాగా చిన్న మొక్కలు. అంగోండి వెనకాలనే చూసారు అవి. అలా మొత్తం అన్నిటిని అలా పెన్తో చిన్న చిన్న రంధ్రాలు పెట్టి మొక్క అయితే నూటాలన్నమాట, పెట్టాలి.
అలా మొత్తం ఆ బారు మొత్తం పెట్టేయాలి మొక్కలు. ట్రైల్లో అలా మట్టి పెట్టిన తర్వాత అలా తడపాలి. తడిపిన తర్వాత ఇంకోండి మేము చేస్తున్నాం చూసారా, అలా మొక్కలు అయితే గుచ్చేస్తారు. మా వా మా vlogs మీకు నచ్చుతున్నాయి అయితే అనుకుంటున్నాను. కొత్తగా నా ఛానల్ చూసేవారు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.
ఇది చూడు Sudha.
అలా మొత్తం వరుసలు మొత్తం పెట్టుకుంటూ రావాలి మొక్కలు. చూసారా, ఆ రెండు వరుసలు అయితే అయిపోయినాయి. మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఇంకొన్ని ఇది కూడా పెట్టేస్తున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.
చాలా మంచి విషయం. సినిమాకి వెళ్దాం అనుకున్నాను. అత్తయ్య గారు వచ్చి అంతా ఇలా చెడగొట్టేశారు. ఏం చేయాలి? మూడు గంటల సేపులో నా మొత్తం సినిమా అయిపోతుంది.